హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Udhay Krishna Handlooms. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి ప్యూర్ టస్సర్ శారీస్ అయితే వచ్చేసామండి. శారీస్ అయితే చాలా హైలైట్గా ఉన్నాయి. అలాగే ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయండి. బ్లౌజెస్ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చాయి. ఒకటి వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ఉంది, ఇంకొకటి జింకల డిజైన్తో చాలా హైలైట్గా ఉన్నాయి. చూడండి, ఇందులో ఫస్ట్ డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి స్మాల్గా బార్డర్ వస్తుంది. అలాగే ఎలిఫెంట్ కూడా చాలా క్లారిటీగా చాలా బాగుంది చూడండి. ఇదంతా మనకి వీవింగ్లోనే వస్తుంది, సిల్వర్ జరీతో వీవింగ్లో వస్తుంది. శారీ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. పళ్ళు పాట అండి, పళ్ళు అయితే గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి బ్లూకి పింక్ కలర్ వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదంతా సిల్వర్ జరీతో వీవింగ్ అండి. ఇదంతా ప్రింట్ కాదు, మనకి వీవింగ్లోనే వస్తుంది ఇదంతా డిజైన్ చూడండి. ఇదంతా కూడా వీవింగే. చాలా లైట్ వెయిట్లో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. శారీ ఓవరాల్ లుక్ అయితే చూడండి ఇలా ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడండి. ఇందులో నెక్స్ట్ డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ శారీ రేట్ ఎంత ఏమి అనేది కూడా వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు తెలుస్తుంది. చూడండి, ఇది బ్లూ అండి, నావీ బ్లూ వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసి పింక్ అండి. ఇందులో కలర్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. అలాగే బార్డర్ కూడా సింగిల్ లైన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చేస్తాయండి కలర్స్. ఈ డిజైన్లో మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
శారీ అయితే లైట్ వెయిట్గా ఉందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, ఇలా శారీ మొత్తం కూడా బుటీస్ వస్తాయి. అలాగే ఇలా జింకల డిజైన్తో ఉంది. చూపిస్తాను చూడండి, శారీని ఓపెన్ చేసి చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా స్మాల్ పళ్ళు వస్తుంది. ఎందుకంటే శారీ మొత్తం చాలా గ్రాండ్గా ఉందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా సిల్వర్ జరీతో మనకి వీవింగ్లోనే వస్తుంది. చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చేసి మనకి ఇదంతా కూడా వీవింగ్లోనే వస్తుంది. స్మాల్ బూటీస్ మీకు పైన కింద కూడా సేమ్ బార్డరే ఉంటుందండి. కింద ఎలా ఉందో పైన కూడా అదే బార్డర్ ఉంటుంది. మీరు మళ్ళీ బ్లౌజ్కి వర్క్ చేయించుకోవడం ఏం అవసరం లేదండి. కాంట్రాస్ట్లో ఉంది, అలాగే గ్రాండ్గా ఇచ్చారు బ్లౌజ్ని కూడా. మీకు బార్డర్కి వచ్చేసరికి కూడా ఇలా జింకల డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇదే డిజైన్ ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. ఈ శారీ కూడా మనకి లైట్ వెయిట్లోనే ఉంటుందండి. మీకు శారీ మొత్తం ఇలా బుటీస్ వచ్చినా కూడా మనకి లైట్ వెయిట్లోనే ఉంటుంది శారీ. ఒకటి ఎల్లో వస్తుంది, అలాగే చూడండి నావీ బ్లూ అండి. ఇందులో ఇంకా హైలైట్గా కనిపిస్తుంది మనకి డిజైన్. వైలెట్ కలర్ అండి, పింక్. ఏ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు ప్రతి శారీకి కాంట్రాస్ట్లోనే ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. మీకు శారీస్ నచ్చితే స్క్రీన్ మీద అయితే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు శారీని అయితే బుక్ చేసుకోవచ్చండి. మేము వీడియో కాల్ అయినా మీరు వీడియో కాల్ చేసినా కూడా మేము అలా కూడా శారీని అయితే చూపిస్తాము. మీరు శారీ ఎలా ఉంది ఏమి కానీ కనుక్కొని కూడా మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. చూశారు కదండి శారీస్ అయితే ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ అయితే పెట్టండి. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి శారీస్ అని. అలాగే ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
శారీస్ అయితే టూ డిజైన్స్లో ఉన్నాయండి. టూ డిజైన్స్ కూడా ఒకటే రేట్ అండి. నాలుగు వేల మూడు వందలు ఉందండి ప్రైస్ అయితే. మనకి డిస్కౌంట్లో మనకి మూడు వేల రెండు వందలకే మనం ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి శారీస్ అయితే. తప్పకుండా శారీస్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా చాలా బాగున్నాయి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ వచ్చేసి కడప జిల్లా ఒంటిమిట్ట మండలం కొత్త మాధవరం గ్రామం అండి. వీలైతే తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ చేయండి. షాప్లో చాలా వెరైటీస్ షా శారీస్ అయితే చాలా ఉంటాయి. Thank you అండి. Thank you for watching.